నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించడం జరుగుతోంది. శీర్షిక అందరి బంధువు భారత్. భారత్ విదేశీ విధానం అమెరికా, చైనా, రష్యా దేశాల మధ్య సమతూకం పాటించడంలో విషమ పరీక్షను ఎదుర్కొంటోంది. వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి దానికి కేంద్రంగా మారింది. భారత్ విదేశీ విధానంలో పెనుమార్పు చోటు చేసుకుందా, లేక ఒక శాశ్వతమైన ప్రాతిపదికగా చైనా, రష్యా కూటమి వైపు మొగ్గు చూపుతోందా? మారుతున్న విదేశీ విధానం అధ్యక్షుడు trump నేతృత్వంలో ఉన్న అమెరికా దేశానికి భారత్కు మధ్య దూరాన్ని మరింత పెంచుతుందా? భారత్కు ప్రపంచానికి మధ్య భౌగోళిక, రాజకీయ, వ్యూహాత్మక, ఆర్థిక వ్యవహారాల్లో మున్ముందు ఏం జరగనుంది? అంతర్జాతీయ వ్యవహారాల పట్ల కాస్తో కోస్తో పరిజ్ఞానం కలిగిన వారి మధ్య జరుగుతున్న చర్చల్లో పైన ప్రస్తావించిన తరహా సమాధానం లేని, ఎటూ తేల్చుకోలేని ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. గూగుల్, వైబో నుంచి డోయిన్ దాకా కీలకమైన సమాచార రహదారుల్లోకి అడుగుపెట్టినప్పుడు సైతం ఇవే ప్రశ్నలు తటస్థపడుతున్నాయి. ప్రధాని narendra modi జపాన్, చైనా దేశాల పర్యటనతో అంతర్జాతీయ అంశాలపై సంభాషణలు పతాక స్థాయికి చేరుకున్నాయి. జపాన్, చైనా దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరముంది. రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్ లొంగుబాటుకు దారితీసింది. ఆ తర్వాత ఇరు దేశాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవడానికి ఎలాంటి విషయము లేకుండా పోయింది. కొత్త మలుపులు తిరుగుతున్న భారత విదేశాంగ విధానం పది అంశాలను తెరమీదికి తీసుకువచ్చింది. అవి: ప్రధాని మోడీ ఒకరంటే ఒకరికి ఏమాత్రం పడని రెండు దేశాల్లో వరుసబెట్టి పర్యటనలు చేయటంతో విశ్లేషకులు, ప్రయోక్తలు, అంతర్జాతీయ వ్యవహారాల్లో తలపండిన విలేకరుల మెదళ్లలో అనేక ప్రశ్నలు ఉదయించాయి. చైనా, జపాన్ దేశాలు ఎడముఖం పెడముఖంగా ఉండటమే కాకుండా అంతర్జాతీయంగా రెండు వైర శిబిరాల్లో చెరొకదానిని ఎంచుకున్నాయి. వాటి పంచన చేరాయి. ఆ శిబిరాలకు భౌగోళిక సమీకరణాల్లో భారీ వ్యవహారాలున్నాయి. చైనా, రష్యా దేశాలకు అమెరికా నేతృత్వంలోని నాటో కూటమి అంటే ఏమాత్రమూ పడదు. జపాన్ నాటో కూటమితో జట్టు కట్టింది. అమెరికా అధ్యక్షుడు donald trump వాణిజ్యానికి కోరలు తొడిగారు. భారత్ వస్తు సేవలపై యాభై శాతం సుంకాన్ని విధించారు. ఇరు దేశాల మధ్య సంబంధాల వారధిని చేజేతులా తగులబెట్టేశారు. ఈ నేపథ్యంలో మోడీ విదేశీ పర్యటన అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రధాని మోడీ తన రెండు దేశాల పర్యటనలో భాగంగా చైనాలోని తియాన్జిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ ఇరవైవ సదస్సుకు హాజరయ్యారు. చైనా సదస్సుకు ఆతిథ్యం ఇచ్చి అధ్యక్షత వహించింది. మోడీ హాజరైన ఎస్సీఓ సదస్సు ద్వారా తన స్థానాన్ని సుస్థిరపరుచుకోవాలని గ్లోబల్ సౌత్ నెట్వర్క్ ఆశిస్తోంది. భారత్, అమెరికా, చైనాలతో తన సంబంధాలను పునర్నిర్మించుకోవడం ద్వారా స్వయం ప్రతిపత్తి కలిగిన తన వ్యూహాత్మక విధానాన్ని పరీక్షకు పెడుతోందని అనేక మంది విశ్లేషకులు భావిస్తున్నారు. భారత విదేశీ వ్యవహారాల శాఖలోని ఉన్నతాధికారులు అమెరికాతో సంబంధాలు తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటాయని ఆశిస్తున్నారు. గతంలో పోఖ్రాన్ అణు పరీక్షల అనంతరం భారత్పై అమెరికా ఏకపక్షంగా ఆంక్షలు విధించింది.
అమెరికా బెదిరింపు ఎత్తుగడలకు భారత్ ఇక ఏమాత్రం తలొగ్గదు. అలాగని తన పనిని కానిచ్చుకోకుండా కుదురుగా ఉండలేదు. భారత్ అందుకోసం ఎలాంటి తొట్రుపాటు లేకుండా అత్యంత సమతూకంతో కూడుకున్న చర్యను ఆచితూచి చేపట్టే అవకాశం ఉంది. భారత్ ప్రస్తుత మార్కెట్లో నెలకొన్న పరిస్థితుల ఆధారంగా రష్యా లేదా మరో దేశంతో చమురు వాణిజ్యాన్ని కొనసాగించకూడదు అని అనటం వెనుక ఎలాంటి కారణం కనిపించటం లేదు. రష్యా దాని భాగస్వామ్య దేశాలతో సహజ వాయువుకు సంబంధించి ఆకర్షణీయమైన ఒప్పందాలను కొనసాగిస్తున్న అటు ఐరోపాకు గాని ఇటు అమెరికాకు గాని చమురు వాణిజ్యాన్ని సాకుగా చూపి భారత్ను ఇరుకున పెట్టే అర్హత ఏమాత్రం లేదు. ప్రధాని మోడీ జపాన్, చైనా పర్యటన భారత్ ఒకరంటే ఒకరికి ఏమాత్రం పడని రెండు దేశాలతోనూ ముందుకు పోగలదని సూచించింది. అందుకు నిదర్శనమన్నట్టుగా భారత్ జపాన్ మధ్య కుదిరిన నూట డెబ్బై ఒప్పందాల ద్వారా భారత్లో జపాన్ పెట్టుబడులు ముప్పై నాలుగు బిలియన్ డాలర్ల నుంచి అరవై ఎనిమిది బిలియన్ డాలర్లకు ఎగబాకాయి. ఇది ఇరు దేశాల వ్యూహాత్మక ప్రత్యేక సంబంధానికి అతిపెద్ద విజయం. భారత్లో విదేశీ పెట్టుబడుల ప్రవాహాన్ని ఎండబెట్టడం ద్వారా ఒక దుర్మార్గమైన వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేలా భారత్పై ఒత్తిడి తెస్తున్న అమెరికాకు భారత్లో జపాన్ పెట్టుబడులు ఒక స్పష్టమైన సందేశాన్నిచ్చాయి. జపాన్పై విజయాన్ని చైనా వేడుకగా జరుపుకున్న ఒక పెద్ద కార్యక్రమం దరిదాపులకు కూడా భారత్ వెళ్లలేదు. తద్వారా ప్రపంచంలో తనకు చాలా మంది మిత్రులున్నారు అనే భారీ సంకేతాన్ని చైనాకు ఇచ్చింది. ప్రధాని మోడీ, చైనా అధ్యక్షుడు xi Jinping మధ్య ద్వైపాక్షిక సమావేశం ఇరు దేశాల మధ్య సంబంధాల పునర్నిర్మాణానికి కీలకంగా మారింది. వారు ఆ సమావేశానికి ప్రత్యర్థులుగా కాకుండా అభివృద్ధిలో భాగస్వాములుగా పాలు పంచుకోవటం గమనార్హం. సంబంధాలు సాధారణ స్థితికి చేరుకునే దిశగా వేసిన మొదటి అడుగు మంచి ఉద్దేశంతోనే పడింది. కానీ కొన్ని సవాళ్లున్నాయి. ముఖ్యంగా సరిహద్దులు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ద్వారా వాకిలి ముందుకు చైనా ప్రాజెక్టులో తీసుకుని వచ్చే Belt and Road Initiative B R I లాంటివి ఉన్నాయి. భారత్ చైనా దేశాలు డెబ్బై ఐదు సంవత్సరాల దౌత్య సంబంధాలను వేడుకగా జరుపుకోవటానికి సన్నాహాలు చేసుకుంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ద్వైపాక్షిక సమావేశాల ఫలితాలపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ప్రధాని మోడీ సరిహద్దు వద్ద శాంతి సామరస్యం భవిష్యత్తులో ఇరు దేశాల సంబంధాలకు ఒక ఇన్సూరెన్స్ పాలసీ వంటిది అని చెప్పడం ఒక కీలకమైన అంశంగా మారింది. సోషల్ మీడియాలో వైరల్ అయింది. సంబంధాల పునర్నిర్మాణానికి ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో డ్రాగన్, ఏనుగు ఒకే చోట ఇమడగలవా అనే బిలియన్ డాలర్ల ప్రశ్న ఉత్పన్నమైంది. ఇరు దేశాలు సంబంధాలను పునర్నిర్మించుకోవటానికి ఒక సహేతుకమైన ఐచ్ఛికం, పంపక బాధ్యత ఉండాలని ఒక చైనా విద్యావేత్త అన్నారు. తియాన్జిన్లో ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ద్వైపాక్షిక చర్చల కోసం ఒకే కారులో రిట్జ్ కార్ల్టన్ హోటల్కి చేరుకోవటం ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో చర్చలు జరగడానికి దారితీసింది. ప్రోటోకాల్ ని తోసిరాజని మరీ రష్యాలో తయారైన ఒక కారులో మోడీ, పుతిన్ ప్రయాణిస్తున్న వీడియోలు, ఫోటోలు ఐరోపా యూనియన్ లేదా అమెరికాకు ఏమాత్రం మింగుడుపడనివిగా మిగిలిపోయాయి. ఉక్రెయిన్ రష్యా మధ్య నెలకొన్న ఘర్షణను మోడీ జరిపిస్తున్న యుద్ధంగా అమెరికా పేర్కొన్నప్పటికీ ఇద్దరు నేతల భేటీపై ఆ మాటల ప్రభావం నామమాత్రంగా కూడా లేకపోవటం విశేషం. రెండు వేల ఇరవై ఐదుతో ఇండో రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యానికి పదిహేను సంవత్సరాలొచ్చాయి. ఈ భాగస్వామ్యం ఈ ఏడాది పూర్తి కార్యాచరణకు ఉపక్రమించింది. భారత్ వైపు నుంచి చూసినప్పుడు ఇరవై దేశాలతో జరిగిన ఎస్సీఓ సదస్సు కొన్ని విజయాలను అందించింది. పహల్గావ్ ఉగ్రదాడిని సదస్సు ఏకగ్రీవంగా ఖండించడం భారత్ ఊహించిన దౌత్య విజయంగా మిగిలిపోతోంది. అలాగే సంబంధిత కరెన్సీల్లో చెల్లింపులు జరిపేలా వేరువేరు ఎస్సీఓ సభ్య దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు విస్తరించడం అతిపెద్ద విజయంగా పరిగణించాలి. దీంతో అమెరికా డాలర్, యూరో కరెన్సీలతో వాణిజ్యానికి ఉన్న సంబంధం క్రమక్రమంగా తెగిపోతోంది. China currency renminbi, Russia rouble, Bharat రూపాయికి ఆమోద యోగ్యతకు సంబంధించి ఆదరణ పెరుగుతోంది. చైనా ప్రదర్శనకు తెరపడింది. అదే సమయంలో Jinping, పుతిన్, మోడీల మధ్య కొత్తగా నెలకొన్న స్నేహ బాంధవ్యం నుంచి పుట్టుకొచ్చే పరిణామాలతో trump పాలనా యంత్రాంగానికి బ్రస్సెల్స్లో ఐరోపా యూనియన్ ప్రధాన కార్యాలయంలోని పెద్దలకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించడం జరుగుతోంది. శీర్షిక అందరి బంధువు భారత్.